హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి మామిడి అల్లం నిలవ పచ్చడి అండి. ఇడ్లీకైనా దోశకైనా మన టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. అంటే పక్కా కొలతలతో చూపిస్తున్నాను. ఇక్కడ నేను మామిడి అల్లం అండి ఒక పావు కేజీ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఇలా తుడుచుకొని ఇలా పీల్ చేసుకోవాలండి. అల్లం మీద ఉన్న పొట్టంతా కూడా ఈ విధంగా చాకుతో శుభ్రంగా తీసుకోవాలండి. మనకి పొట్టు తీసేటప్పుడే మన మామిడి అల్లం మన పచ్చి మామిడికాయ స్మెల్ వస్తుందండి. చాలా బాగుంటుంది స్మెల్, మామిడికాయ లాగానే ఉంటుంది. ఈ విధంగా అల్లం మీద పొట్టు అంతా కూడా తీసుకోవాలండి. శుభ్రంగా కడిగి పచ్చడికి తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి ముక్కలన్నీ కూడా. మన నిలవ పచ్చడి కాబట్టి తడి తగలకుండా ఉంటే పచ్చడి నిల్వ ఉంటుంది. ఈ విధంగా ముక్కలన్నీ కూడా రౌండ్గా కట్ చేసుకుందామండి. అల్లం ముక్కలన్నీ కూడా చూసారా, ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసుకుందాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అల్లం ముక్కలన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకుందామండి. రౌండ్ షేప్లో తడి లేకుండా చూసుకోవాలండి. చూసారా, ముక్కలన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను రౌండ్గా. ఇది పావు కేజీ అల్లం అండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక స్పూన్ వరకు మెంతులు, అదే స్పూన్తో రెండు స్పూన్లు ఆవాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా రెండు కొంచెం ద్వారగా వేపుకుందామండి. చూసారా, ఈ విధంగా కలుపుతూ వేగితే వేగిపోతాయండి. చూసారా, కలర్ చేంజ్ అయిపోయినాయి. ఇలా వేగితే చాలు, మనం వేరే ప్లేట్లో తీసుకుందాం. తర్వాత అదే కడాయిలో వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసి అల్లం ముక్కల్ని కొంచెం వేపుకుందామండి. ఎందుకంటే మనకు తెలియకుండా కూడా ఎక్కడన్నా చిన్న తడి ఉన్నా కానీ పచ్చడి పాడైపోతుంది. ఇలా వేపుకోవటం వల్ల ఆ తడి కూడా ఉండదండి, మనకి పచ్చడి బాగా నిల్వ ఉంటుంది. ఈ విధంగా అల్లం ముక్కలన్నీ కూడా వేపుకుందాం. లైట్గా వేగితే చాలండి. చూసారా, కలర్ కొంచెం చేంజ్ అయిపోయినాయి. ఈ విధంగా వేగితే మనకి సరిపోతుంది. మరీ మాడిపోయేలా వేపకూడదు, మనకి ఇలా కరెక్ట్గా సరిపోతుందండి. ఇవి తీసి వేరే ప్లేట్లో ఆరబెట్టుకుందాం మనం. తర్వాత చింతపండు అండి. మనం పావు కేజీ అల్లం తీసుకున్నాం కదా, పావు కేజీకి నూట యాభై గ్రాముల వరకు చింతపండు పడుతుంది. ఈ చింతపండుని శుభ్రంగా గింజలు ఈనెలు ఏమీ లేకుండా చూసుకొని తీసుకోవాలి. ఇక్కడ వేడి నీళ్ళు పెట్టాను, రెండు గ్లాసుల వరకు వేడి నీళ్ళు ఇలా మరగబెట్టుకొని అందులో చింతపండు నానబెట్టుకుందామండి. కొంతమంది ఇలా ఉడికించుకుంటారు కూడా, అది మీ ఆప్షనల్, ఉడికించుకోవచ్చు, వేడి నీళ్ళల్లో ఇలా నానబెట్టుకోవచ్చు. నేను ఈ విధంగా నానబెడుతున్నాను.
ఇలా నానపెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెడితే నానిపోద్దండి చక్కగా చింతపండు కూడా. ఇప్పుడు మనం కారము అలాగే సాల్టు ఇవన్నీ కొలత తెలుసుకుందామండి. కారం కూడా నూట యాభై గ్రాములు, అలాగే ఉప్పు కూడా నూట యాభై గ్రాములు అండి. మన పచ్చళ్ళకి కళ్ళు ఉప్పు వాడుకుంటే బాగుంటుంది. అలాగే ఎల్లుల్లిపాయలు ఒక మూడు వరకు ఇలా ఒలిసి పెట్టుకున్నాను. ఈ విధంగా చింతపండు చూసారండి, వేడి నీళ్ళలో నానిపోయింది చక్కగా. ఇది వేడి తగ్గే వరకు ఆరబెట్టుకోవాలండి. తర్వాత బెల్లం బెల్లం కూడా అంతేనండి, నూట యాభై గ్రాముల వరకు బెల్లం తీసుకున్నాను. ఇవన్నీ కూడా కప్పు మెజర్మెంట్లో చూపిస్తాను చూడండి. ఈ విధంగా అండి కొలతలన్నీ కూడా మనం ఏ కప్పుతో అయితే చింతపండు తీసుకున్నామో అదే కప్పుతో అన్నీ తీసుకోవాలి. ఇక్కడ నేను గ్రైండర్లో వేసుకున్నానండి అల్లం. ఇలా మెత్తగా మెదగాలి. మీరు కావాలంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా మెదిగాక చింతపండు కూడా వేసి మెదుపుకు ఇలా రుబ్బుకోవాలండి మెత్తగా. ఇలా వన్ బై వన్ వేసుకొని పచ్చడిని ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. చూసారా మన కలర్ ఎలా ఉందో, చాలా బాగుంటుందండి. అండ్ హెల్తీ కూడా మనకి. మనం కొంచెం పచ్చడి పోపు పెట్టుకుందాం. టిఫిన్స్లోకి మార్నింగ్ టైం హడావుడి ఉంటుంది కదండి. ఈ విధంగా మనం మామిడి అల్లం పచ్చడి నిలవ పచ్చడి పెట్టుకుంటే ఎప్పుడంటే అప్పుడు టిఫిన్స్లోకి హడావుడి లేకుండా తినేయచ్చండి చక్కగా, చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి friends. Thank you so much అండి.